Welcome to Today News.
Tirupati జిల్లా వెంకటగిరి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా యాదవ సంఘం కువైట్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. జాతరకు వచ్చే భక్తులకు భోజనానికి ఇబ్బంది కలగకుండా యాదవ సంఘం కువైట్ వారు దేవుడు వెల్లంపల్లి తిరునాళ్లకు, పెంచలకోన తిరునాళ్లకు, తిరుపతి గంగమ్మ జాతరకు ఇలా భక్తుల సౌకర్యార్థం అన్నదాన మరియు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పదవ తేదీ బుధవారం నాడు పాలకేంద్రం సెంటర్ బొప్పాపురం రోడ్డు దగ్గర సుమారు ఐదు వందల మంది వరకు చికెన్తో భోజనం ఏర్పాటు చేశారు. చేకూరి వెంకటేష్ యాదవ్ అధ్యక్షతన కువైట్ యాదవ్ సంఘం వారు ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కువైట్ యాదవ్ సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు అఖిల భారత యాదవ్ మహాసంఘం వెంకటగిరి నియోజకవర్గం అధ్యక్షులు చాటా మునిరాజు యాదవ్.
అందరికీ నమస్కారం. యాదవ సంఘం కువైట్ వారి తరపున గత ఐదు సంవత్సరాలుగా వెంకటగిరిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అతని స్నేహితుల ద్వారా, మునేంద్ర నాయుడు అనేసి అతని స్నేహితుల ద్వారా ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఒక ఇరవై వేల రూపాయలు వెచ్చించి వెంకటగిరి జాతరకు వచ్చే భక్తులకు సౌకర్యార్థం కోసం ఒక ఐదు వందల మంది వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం, చికెన్తో భోజనం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగే ఒక ఉత్సవాలకైతేనేమి, దేనికైతేనేమి ఈ కువైట్ వారు సహకరించి ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.